praja pilupu న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలంలోని ఎమ్మార్వో కార్యాలయాన్ని ముట్టడించిన ఎమ్మార్పీఎస్ నాయకులు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఎమ్మార్పీఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు ప్రమోద్ మాట్లాడుతూ, గత ఎన్నికల్లో రాష్ట్రంలోని పెన్షన్దారులందరికీ పెన్షన్లు పెంచుతామని రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను నెరవేర్చక విఫలమయ్యారని వారు తెలిపారు.
ప్రభుత్వం ఏర్పాటై 21 నెలలు దాటినా పెన్షన్ పెంచక పెన్షన్దారులను సీఎం మోసం చేస్తున్నాడని ఆరోపించారు. వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు పెంచాలని, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేత, గీత, బీడీ కార్మికులతో పాటు ఇతర పెన్షన్దారుల పెన్షన్లను 4,000 రూపాయలకు పెంచాలని, పూర్తి కండరాల క్షీణత కలిగిన వారికి 15,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్దారులకు వెంటనే మంజూరు చేయాలని ఎమ్మార్పీఎస్ నాయకులు ప్రమోద్ డిమాండ్ చేశారు. రాష్ట్రంలోని అన్ని మండలాలు వారీగా వికలాంగులు, పెన్షన్దారులు రోడ్లపై ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించి పెన్షన్ సాధించుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు ప్రమోద్ మాదిగ, కొల్లూరు ఎమ్మార్పీఎస్ రాజు మాదిగ, వికలాంగులు, చేయూత పెన్షన్దారులు, ఒంటరి మహిళలు పాల్గొన్నారు.
వితంతువుల ఐక్యత! Yes, yes. Yes, yes. Yes, yes. 2000 ఉన్న పెన్షన్ 4000 పెంచాలి, పెంచాలి. వికలాంగులకు 4000 ఉన్న పెన్షన్ 6000 పెంచాలి, పెంచాలి.
ఈదుల్లాగులపల్లి గ్రామము, మండల్ ఇన్ఛార్జి, నా పేరు లింగమయ్య. మందకృష్ణన్న ఆదేశాల ప్రకారంగా, సీఎం హామీ ఇచ్చిన ప్రకారంగా, ఆయన ఎలక్షన్లో హామీ ఇచ్చిన ప్రకారంగా 2000 పెంచి 4000 పెంచుతా అన్నాడు, 4000 పెంచి 6000 పెంచుతా అన్నాడు. కాబట్టి మందకృష్ణన్న ఆదేశాల వరకు, మన సీఎం ఆదేశాల వరకు ముందు ఎలక్షన్లప్పుడు హామీ ఇచ్చిండు కాబట్టి దాని సందర్భంగా స్టేట్ లెవెల్, జిల్లా లెవెల్ కలెక్టర్లకు ఇచ్చాం. మందకృష్ణన్న చాలా జాగాలలో మీటింగ్ పెట్టిండు, జిల్లా లెవెల్లో, లాస్ట్కు మండల లెవెల్లో ఇప్పుడు ధర్నా కూర్చున్నాం. ఈ హామీ సీఎం చెప్పిండు కాబట్టి ఎంఆర్ఓ బయటకు వచ్చి మాకు ఏం హామీ ఇస్తారో చెప్పాలని కోరుకుంటున్నాం.
अस्सलाम. अभी एक ओल्ड लेडीज है, 4000 देते बोले, अभी तक नहीं मिला। 2000 वालों को 4000 देना। न्यू लेडीज 2000 के लिए बोल रहे, पेंशन के लिए वो 2000 देना। ईदुल्ला नागुल्लापल्ली से हम बात कर रहे हैं। ये ईदुल्ला नागुल्लापल्ली में बहुत प्रॉब्लम है, बसेस का प्रॉब्लम है और दवाखाने का प्रॉब्लम है, मंदिर का प्रॉब्लम है, मस्जिद का प्रॉब्लम है, कब्रस्तान का प्रॉब्लम है, कॉलेज का प्रॉब्लम है, स्कूल का प्रॉब्लम है। ऑलरेडी इतना बसेस का तो बहुत प्रॉब्लम है सर। अभी हम आपको 2000 के नया पेंशन करो और 4000 ओल्ड लेडीज को देना। आपसे गुजारिश करते, नियत वालों को 2000 जरूर करना और बसेस करना और जैसे घर, क्या बोलते, घर के लिए पूरा सुकून देना। ऐसा पूरे लोग मर रहे, एक एक के बाद एक मर रहे, बीमार हो रहे, बहुत प्रॉब्लम है उधर हमारा नागुल्लापल्ली को। Please, please, can you help me, okay?
నా పేరు రామార శ్రీనివాస్ మాదిగ. నేను సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జిని.
ప్రస్తుతం ఈరోజు రామచంద్రపురం మండలంలో జరుగుతున్నటువంటి ఎంఆర్ఓ కలవాలని ఈరోజు మేము ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. గౌరవనీయులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అధికారం రాకముందుకు వృద్ధులకు, వికలాంగులు, ఒంటరి మహిళలకు, అదేవిధంగా వితంతులకు 2000 ఉన్న పెన్షన్ 4000 పెంచుతామని, అదేవిధంగా వికలాంగులకు 4000 ఉన్న పెన్షన్ 6000 పెంచుతామని ఎన్నికల ముందు మాట ఇవ్వడం జరిగింది. సుమారుగా ఈ రాష్ట్రంలో 50 లక్షల మంది పైచీలకు ఉన్నారు, ఏది పెన్షన్ తీసుకున్న వారు. కాబట్టి అదేవిధంగా అర్హత ఉన్న వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ఇప్పటి వరకు ఈ రామచంద్రపురం మండలంలో చాలామంది కూడా అర్హత ఉన్నా కూడా కొత్త పెన్షన్ రాక ఇబ్బంది పడుతున్న సందర్భం తెలిసిందే. అదేవిధంగా ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈనాడు ఈ ధర్నా కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు ప్రభుత్వానికి మా యొక్క, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా కొత్త పెన్షన్ రావాలి. అదేవిధంగా 2000 ఉన్నటువంటి పెన్షన్ 4000 పెరగాలి. అదేవిధంగా 4000 ఉన్నటువంటి పెన్షన్ 6000 పెరగాలని ఒక ప్రధాన ఉద్దేశంతో ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మా ఆవేదన తెలుపడానికి ఈరోజు సుమారుగా అనేక ప్రాంతాల నుంచి రామచంద్రపురం మండల కేంద్రంలో ఈరోజు ప్రమోద్ నాయకత్వంలో, అదేవిధంగా లింగము, అదేవిధంగా ఇక్కడ ప్రధాన నాయకత్వంతో ఇవాళ చాలామంది విఎస్పిహెచ్ చేత పెన్షన్దారుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఈ ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఖచ్చితంగా 2000 ఉన్న పెన్షను 4000 పెరగాలి. అదేవిధంగా 4000 పింఛను వికలాంగులకు ఇస్తామన్నది ఏది ఉందో 6000 పెరగాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా కండరాల క్షీణతతో బాధపడుతున్న వారికి 15,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ రామచంద్రపురంలో కావచ్చు, సుమారు ఈ రామచంద్రపురంలో కేసీఆర్ కాలనీగా మొదలుకుంటే తెల్లాపూర్ మొదలుపెట్టిన రామచంద్రపురం మండలంలో అనేక బస్తీల్లో, అనేక గ్రామాల్లో అర్హత ఉండి కూడా అది వికలాంగులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, భర్తను కోల్పోయిన వితంతులు కావచ్చు, చాలామంది కూడా పెన్షన్ రాక ఇబ్బంది పడుతున్న సందర్భం తెలిసిందే. కాబట్టి ఎంఆర్ఓ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము, ఇది ప్రభుత్వానికి మీరు కలెక్టర్ గారికి నివేదిక ఇవ్వండి, ప్రభుత్వానికి నివేదిక ఇవ్వండి. ప్రజాపాలన జరుగుతున్న సందర్భంలో ప్రజల ఆకాంక్ష, ప్రజల అవసరాలు, ప్రజలు కావాల్సిన పెన్షన్ ఈ కాన్స్టిట్యూషన్ భారత రాజ్యాంగ ప్రకారం రాజ్యాంగపరమైన హక్కు పెన్షన్ అనేది. ఖచ్చితంగా ఈ పెన్షన్ అందరికీ వచ్చేలాగా, పెన్షన్ పెరిగేలాగా గవర్నమెంట్కి మీరు నివేదిక ఇవ్వండి అని తెలియజేస్తూ అందరికీ ఉద్యమా తెలియజేస్తూ.
ఇప్పుడు 2000 ఉన్న వాళ్ళకు 4000 ఇస్తారు ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చిండు రేవంత్ రెడ్డి. 20 నెలలు అవుతుంది ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయి కూడా ఆయన ప్రభుత్వం వచ్చి ఇప్పుడు దాకా పేదోళ్ళు ఆయన గుర్తు వస్తలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా పేదోళ్ళే.
అంతా రామచంద్రపురం మండలం నియోజకవర్గం నుంచి వచ్చినాము. కేసీఆర్ కొల్లూరు, నాగలపల్లి, మాది ఇదే మండల్. ఖచ్చితంగా ఉన్న వాళ్ళంతా పేదోళ్ళే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వికలాంగులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, భర్త లేని వాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు అక్కడ. ఖచ్చితంగా మాకు ఖచ్చితంగా ఆయన ఎలక్షన్లకు ముందు ఏదైతే నెలలోపు మాట ఇచ్చిండో, నెలలోపు చేస్తా, నెలలోపు ఆయన మాట, నెలలోపు ఎలక్షన్ హామీ ఇస్తా అని చెప్పిండు. నెలలోపు పెన్షన్ 4000 చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు. యూట్యూబ్లో కొట్టి చూడండి, ఖచ్చితంగా అదే వస్తుంది. నెలలోపు నేను 4000 చేస్తా అని చెప్పిండు. వికలాంగులకు 6000 చేస్తా అని చెప్పిండు. వృద్ధులకు మన ఒంటరి మహిళలకి వాళ్ళకి 15,000 చేస్తా అని చెప్పిండు. ఇప్పుడు దాకా ఏమీ లేదు. ఓట్లు వేయించుకుంటూ అవతల పడ్డాడు, అయిపోయింది. ఇక కొత్త పెన్షన్ కూడా రాయాలి. 60 ఏళ్ళు ఉన్నారు, భర్త లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఎవరు చెప్పుకోలేని పరిస్థితి ఉన్నది ఇక్కడ. ఖచ్చితంగా వాళ్ళ కొత్త పెన్షన్ కూడా రాయాలి, ఈ అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. అన్న మందకృష్ణ మాదిగ గారు ఇది పెట్టిండు కాబట్టి మేము అన్న మేము అందరం కలిసి చేస్తున్నాము. కృష్ణన్న పోరాడుతున్నాడు. మన తెలంగాణ మొత్తం ఇప్పటికి 105 మీటింగ్లు పెట్టిండు. 3 నెలల రోజుకు 3 మీటింగులు కంటిన్యూ చేస్తుండు ఆయన. అన్న ఏ ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకుంటలేడు. ఇంత పెద్ద ఎత్తున అవుతుంటే కూడా రేవంత్ రెడ్డికి రోజు మీటింగ్లు పేపర్లలో చూస్తుండు కాబట్టి చూస్తుండు, కానీ ఆయనకి ఇంత దయ వస్తలేదు.
ఆయనకింత దయ వస్తలేదు, ఆయనకు వస్తలేదు.
కృష్ణ కేవలం పేదింట్లో అయినా కాబట్టి ఆ బాధ తెలుసు ఆయనకు. ఆయన దొరల ఇంట్లో పుట్టలేడు, ఆయన దొర కాదు, పేదింట్లో పుట్టిండు కాబట్టి పేదల బాధ ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఒక్కడే పేదల కోసం పోరాడుతున్నాడు. 3 నెలలు ఒక్క రోజు కూడా రెస్ట్ లేకుండా ఇప్పుడు 105 మీటింగ్లు చేసిండు ఆయన. ఇదంతా రోజు పేపర్కి వస్తుంది, తెలంగాణ మొత్తం చేసిండు. కానీ రేవంత్ రెడ్డి అన్ని చూస్తుండు కానీ ఏం పట్టించుకుంటలేడు.
ఆయన
ఇప్పుడు ఆయన అమలు చేయకపోతే నెక్స్ట్ మన గ్రౌండ్లో ఉంది మీటింగు, పెరేడ్ గ్రౌండ్లో మీటింగ్ ఉంది. 20 లక్షల మందితో మేము మీటింగ్కి వస్తున్నాము. ఖచ్చితంగా ఆయన ఈ లోపే చేస్తే ఆయనకు మర్యాద ఉంటుంది, గౌరవం ఉంటుంది. మేము కూడా మంత్రి అని గౌరవిస్తాము. కాబట్టి ఆయన ఖచ్చితంగా ఇది ఒక్క సైన్ పెడితే అయిపోతుంది. ఆయన జేబులోకి వెళ్ళి ఏమి ఇస్తలేడు పైసలు ఎవరికి. అంతా గరీబుల పైసలే, ట్యాక్స్ కట్టిన పైసలే, అంతా పేదోళ్ళ పైసలే, ఆయన సొంత పైసలు ఏం కావు.
గరీబుల పైసలు
అంటే లేవు, ఆడ ఏం లేవు ఏం లేవు అంటుండు కానీ అది చాలా తప్పు.
ఆదామే వస్తుంది ఆయనకు మస్తు.
పేదోళ్ళది ఫస్ట్ అమలు చేయమంటారు ఆయన. వేరే ఏం చేయకున్నా సరే పేదోళ్ళది కాబట్టి పెన్షన్ వస్తాయి పేదోళ్ళకు, 2000 వస్తాయి, 4000 వస్తాయి, వాళ్ళ టాబ్లెట్లు వస్తాయి, ఏదో పెన్షన్ సూదీలకు వస్తాయి, ఏదో తిండికి వస్తాయి, టిఫిన్ చేసుకుంటూ తల్లిదండ్రులు చూడని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఆయన పెన్షన్ మీద ఖచ్చితంగా తొందరగా ఇది ఆయన సంతకం పెట్టి అమలు చేయాలని కృష్ణన్న ఆమెలో కోరుతున్నాను. నేను వెలివారి ప్రమోద్, కొల్లూరు మాది.
కండరాల క్షీణతతో బాధపడే వ్యక్తి, ఇతనికి 15,000 ప్రభుత్వం ఇస్తానని ఎన్నికల ముందు మాట ఇచ్చింది. వీరికి 15,000 ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా పెన్షన్ రాక చాలా మంది ఉన్నారు. వారికి పెన్షన్ అర్హత ఉన్నా కూడా వయసు పైపడి ఉన్న వారు ఉన్నారు, భర్తను కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా వృద్ధులు ఉన్నారు. వారు కూడా పెన్షన్, కొత్త పెన్షన్ ఇవ్వట్లేదు, వాళ్ళకి పెన్షన్ రావాలి. అదేవిధంగా 2,000 ఉన్న పెన్షన్ 4,000 కావాలి. అదేవిధంగా వికలాంగులకు 6,000 ఉన్న పెన్షన్ 4,000 ఉన్న పెన్షన్ 6,000 కావాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇది మేము ప్రభుత్వానికి మేము చేరవేర్చ.